ఇండిష్ మిల్లెట్స్ హోటల్ ప్రారంభించిన డిసిసి అధ్యక్షురాలు ఆంక్షారెడ్డి. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఇండిష్ మిల్లెట్స్ హోటల్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన డిసిసి అధ్యక్షురాలు ఆంక్షారెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రస్తుత ఉరుకులు పరుగుల జీవితంలో ప్రజలు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని, చిరుధాన్యాలతో చేసిన ఆహారం తీసుకోవటం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుందని పేర్కొన్నారు. యువత ఇటువంటి వినూత్నమైన మరియు ఆరోగ్యకరమైన వ్యాపార రంగాల్లోకి రావటం అభినందనీయమని కొనియాడారు. అనంతరం హోటల్ యాజమాన్యం శ్రీధర్ రెడ్డి, ప్రదీప్ మాట్లాడుతూ, మిల్లెట్స్ టిఫిన్ సెంటర్లో రాగులు, జొన్నలు, సజ్జలు మరియు ఇతర చిరుధాన్యాలతో తయారు చేసిన వివిధ రకాల అల్పాహారాలు మరియు భోజన సదుపాయాలు అందుబాటులో ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Sardar Khan, Congress party పట్టణ అధ్యక్షుడు మొనగారి రాజు, ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు సమీర్, జంగం రమేష్ గౌడ్, గోవర్ధన్ రెడ్డి, మాజీ సర్పంచ్ రాములు గౌడ్, హోటల్ యాజమాన్యం, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు మరియు స్థానిక ప్రముఖులు పాల్గొని హోటల్ యాజమాన్యానికి అభినందనలు తెలిపారు.
మధురాతి మధురము నీ గానం, మధురాతి మధురము నీ ధ్యానం, మధురాతి మధురము నీ గమనం, మధురాతి మధురము నీ చరితం, సకల లోక సార్వభౌమ. శ్రీకృష్ణ హరే గోవింద హరే మురళీధర మధుసూదన, శ్రీకృష్ణ హరే గోపాల హరే నారాయణ హరే మాధవ, శ్రీకృష్ణ హరే గోవింద హరే మురళీధర మధుసూదన, శ్రీకృష్ణ హరే గోపాల హరే. దేవకి వసంత నంద యశోదల వరవంట, లీలా మానుష రూపివట, పరమానంద ప్రదీప్తివట, నోరు తెరచి బ్రహ్మాండము చూపి కాళియ నాగుపై చేరితివి వనమాలి. శ్రీకృష్ణ హరే గోవింద హరే మురళీధర.